ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము సకల శుభాలు చేకూరాలి అనన్నా, అలాగే సంపాదన పెరగాలి అనన్నా, సకల శుభాలు అంటే సహజంగా అందులో ఇది కూడా వస్తుంది, సంపాదన పెరగడం కావచ్చు, ఇవన్నీ కూడా శుభాలే కదా. ఒక ఐదు గురువారాల పాటు ఈ సింపుల్ ప్రక్రియ తెలియచేస్తాను నాన్న. ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది శనగపిండితో చేసినటువంటి స్వీట్స్, ఏదైనా లడ్డు అను మైసూర్పాకు ఇంకేదైనా ఇంకేదైనా ఏదైనా ఒక స్వీట్స్ అనేది సిద్ధం చేసి పెట్టుకొని గురువారం నాడు చక్కగా మీరు పూజా ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకున్న తరువాత ఆ చక్కగా స్వీట్స్ నైవేద్యం పెట్టండి. చక్కగా కొద్దిమంది ప్రసాదం పంచిపెట్టండి, మీరు స్వీకరించండి. అలాగే కొంత ఆ ప్రసాదాన్ని గోమాతకి తినిపించండి, గోవుకి తినిపించండి, అది విశేషం. గోవుకి ఆ కొద్దిగా ప్రసాదం అనేది ఏదైతే చేస్తారో శనగపిండితో చేసిన మధుర పదార్థాన్ని గోమాత కూడా తినిపించండి చాలు. అలా తినిపించారు అనంటే డెఫినెట్గా సకల శుభాలు చేకూరుతాయి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.